అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ yogandhra కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికోసం విస్తృత స్థాయిలో అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రజలలో విపరీతమైన స్పందన ఉంది. అందరూ ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు 21st వస్తుందా, వెళ్ళి మార్నింగ్ వెళ్ళి పార్టిసిపేట్ చేద్దామని దీనిలో ఉన్నారు. ఫీల్డ్లో చూస్తున్నాం, తిరుగుతున్నాం గత 4 రోజులుగాను. చాలా ఉత్సాహభరితంగా ఉన్నారు. ప్రిపేర్నెస్ చాలా బాగున్నాయి. విశాఖపట్నానికి ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చే కార్యక్రమం ఇది. ప్రపంచ పటంలో విశాఖపట్నానికి ఈరోజు చాలా స్పెషల్ డే అనుకోవాలి. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న మనందరం అదృష్టవంతులుగా భావించాల్సింది. ఈ గౌరవాన్ని మనకి ఇచ్చిన ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన సిస్టమ్ మొత్తం కొద్ది రోజులుగా ఈ వర్క్ మీద పనిచేస్తూ ఉన్నారు. అంతా చాలా బాగుంది, అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. We are ready for tomorrow's event.
Visakhapatnam East constituency is given an area from Pursura till Jodugullapalem. This is about 7-8 kilometers stretch. And our observer came from Srikakulam, KorikanaRavikumar Garu. He has come from Srikakulam, is Srikakulam Urban Development Authority chairman. And he is there with the team for the last 2-3 Pradesh. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏది తీసుకున్నా ఒక ఇంటర్నేషనల్ రికగ్నిషన్ తెచ్చే కార్యక్రమం చేస్తారు. ఆయన ఈ యోగా డే విశాఖపట్నంలో సెలబ్రేట్ చేస్తామని మోడీ గారు ఉండగా అడగడం, మోడీ గారు దానికి ఒప్పుకోవడం నిజంగా ఒక ఇది ఆంధ్రప్రదేశ్కి గుర్తింపు. ఇది విశాఖపట్నంకే కాదు, ఆంధ్రప్రదేశ్కి గుర్తింపు. రిసోర్స్ పర్సన్స్ అన్న వాళ్ళు చాలా ప్రాపర్గా మ్యాపింగ్ చేశారు. C7 నుంచి C8 అలాగా ప్రతిదీ మా కంపార్ట్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఆ కంపార్ట్మెంట్స్లో అలాగే రకరకాల కంపార్ట్మెంట్, ఆ C28, C34, 37 ఇలాగ రకరకాల కంపార్ట్మెంట్స్ ఇవ్వడం జరిగింది.
28.
ఆ కంపార్ట్మెంట్, ప్రతి కంపార్ట్మెంట్ మనం చూస్తున్నాం కదా, కంపార్ట్మెంట్. ఈ కంపార్ట్మెంట్లో ఎవరు ఎక్కడ ఉండాలి, వాళ్ళకి సంబంధించిన టీ షర్ట్ కానీ, వాళ్ళకి సంబంధించిన డ్రై ఫ్రూట్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన మ్యాట్ కానీ ఇక్కడ ఎంట్రన్స్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఏమంటే ఐడెంటిఫికేషన్, ఎవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు, it's false record కాదు, ప్రాపర్ రికార్డ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. It's going to be great Guinness Book World, అంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఇది ఒక మేజర్ అచీవ్మెంట్ కింద జనసేన మొత్తం సైన్యం అంతా కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మా రవికుమార్ గారు కానీ, అలాగే ఇక్కడ ఈస్ట్ నుంచి శ్రీనివాస్ పట్నాయక్, మిగతా వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తున్నారు.